Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో ఐఐటి JoSAA 2024కి సంబంధించిన మరి అప్డేట్ అయితే మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి లాస్ట్ ఇయర్ 2024లో ఐఐటి అడ్వాన్స్లో 1000 లోపు ర్యాంక్స్ వచ్చిన స్టూడెంట్స్ ఎక్కడ చేరారు, అసలు దేనికి ప్రిఫరెన్స్ ఇచ్చారనేది వీడియోని చూస్తాం. మరి 23 ఐఐటీలకు సంబంధించిన డేటా అయితే మన దగ్గర ఉంది. 23 IITs data all, మరి 23 IT, NIT data, triple IT, GFTI data కూడా ఉంది. ఈ వీడియోలో just I will show only the top 100, top 1000 students ఎక్కడ జాయిన్ అయ్యారు, టాప్ 1000 ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఎక్కడ జాయిన్ అయ్యారు ఒకసారి నేను ఫస్ట్ అయితే మనం will check with open category, category wise open category, EWS, OBC NCL, SC, ST వీళ్ళందరూ 1000 లోపు ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ జాయిన్ అయ్యారు ఒకసారి మనం చూద్దాం. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ఐటికి సంబంధించిన డేటా కానీ, IIT, triple IT cut offs, మరి జిఎఫ్టిఐ మొత్తం డేటా అయితే మనకుంది. మన ఛానల్ ఎవరైతే mentorshipలో జాయిన్ అవుతారో ప్రతి ఒక్కరికి కూడా పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. JoSAA కౌన్సిలింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క మీ ర్యాంక్ చెప్తే మీకు అప్డేట్ అయితే ఉంటుంది. మన mentorshipలో అయితే జాయిన్ అవ్వండి. Everybody has to join in our mentorship. మీరు ఎక్కడ జాయిన్ అవ్వకపోతే మన దానిలో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ మీకు వాట్సాప్లో మీకు ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ జాగ్రత్తగా వినండి. 1000 లోపు ర్యాంక్స్, 1000 లోపు ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు, this is 1000, 1000 లోపు ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ జాయిన్ అయ్యారు. ఫస్ట్ అయితే ఓపెన్ కేటగిరీ, నేను ఓపెన్ కేటగిరీని చూజ్ చేసుకున్నాను. First I'm checking only open category. మరి కేటగిరీ వైజ్ ఫస్ట్ స్టూడెంట్స్ అయితే ఓపెన్ కేటగిరీలో ఐఐటి బాంబేనే ఎంచుకున్నారు. చూడండి ఒకసారి, ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగు మరి ఓపెన్ కేటగిరీ 68వ ర్యాంక్ దాకా ఎంచుకున్నారమ్మా ఫస్ట్ స్టూడెంట్స్ అయితే. తర్వాత ఐఐటి వీళ్ళు ఫిమేల్ స్టూడెంట్స్ ఇక్కడ 21 వరకు వెళ్ళారు, ఫిమేల్కు 21 వరకు వచ్చింది. తర్వాత ఐఐటి బాంబే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో చేరారు కొంతమంది స్టూడెంట్స్ వచ్చి 496 ర్యాంక్ రావడం జరిగింది. వీళ్ళు ఎలక్ట్రికల్లో చేరారు. ఐఐటి బాంబేలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగు 973 వరకు కూడా వచ్చేసింది. ఓపెన్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 973. తర్వాత అయితే ఢిల్లీ వెళ్ళిపోయారు వీళ్ళు, తర్వాత ఢిల్లీ వెళ్ళిపోయారు. మరి ఢిల్లీ అప్డేట్ ఏంటంటే ఢిల్లీలో మరి ఐఐటి బాంబే రాని వాళ్ళు ఏం చేశారంటే నాకు సిఎస్సిఏ కావాలి సార్, సిఎస్సి వీళ్ళు ఢిల్లీ వెళ్ళిపోయి ఏం చేశారు, 27వ ర్యాంకు నుంచి 116వ ర్యాంకు వరకు ఢిల్లీలోనే జాయిన్ అయిపోయారు సిఎస్సి. తర్వాత ఉమెన్స్ వచ్చి అమ్మాయిలు వచ్చి 556 వరకు అయితే జాయిన్ అయ్యారు. మరి ఢిల్లీలో computer science and engineering 5 years course, 5 years కోర్సును కూడా వదలాల ఇక్కడ. 5 ఇయర్స్ కోర్స్ కూడా నెంబర్ 1. నేను 5 ఇయర్స్ చిన్నదానిలో జాయిన్ అవ్వద్దు, that is not correct. మనము ఐఐటీస్ ఎన్ఐటీస్ వస్తే మాత్రం వదలొద్దు ఎవరు కూడా. 204 మరి triple IT, Indian Institute of Technology IIT ఢిల్లీలోకి వెళ్ళిపోయారు. ఐఐటి ఢిల్లీలో తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేరారు 625. జస్ట్ మిమ్మల్ని మోటివేట్, మీకు ఒక ఐడియా వస్తుంది అసలు ఎక్కడెక్కడ చేరుతున్నారు స్టూడెంట్స్ అనేది. తర్వాత ఐఐటి ఢిల్లీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 810, ఆటోమేషన్ 4 ఇయర్స్ కోర్సు, ఇది నార్మల్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. తర్వాత ఐఐటి ఢిల్లీలో వీళ్ళు ఏం చేస్తారంటే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ జాయిన్ అయ్యారమ్మ. తర్వాత ఎలక్ట్రికల్ జాయిన్ అయిన తర్వాత మ్యాథమెటిక్స్కి వచ్చారు. అంటే this is also equal to the CSC. ఇది వరంగల్లో కూడా ఉంది, దీన్ని మాత్రం వదలొద్దు. తర్వాత ఐఐటి ఢిల్లీలో అమ్మాయిలు మ్యాథమెటిక్స్, తర్వాత mathematics and computing master degree and integrated degree, ఇది డ్యూయల్ డిగ్రీస్ వస్తాయి. అంటే దీనికి 415, ఇది కూడా వదలొద్దు. తర్వాత ఐఐటి ఖరగ్పూర్కి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. తర్వాత టాప్ ర్యాంకర్స్ అయితే ఐఐటి ఖరగ్పూర్కి వెళ్ళిపోయి 467 టు 898వ ర్యాంక్ వరకు వచ్చారు. మరి ఐఐటి ఖరగ్పూర్లో సిఎస్సి బ్రాంచి ముందైతే సిఎస్సి కంటే ఏఐ జాయిన్ అయ్యారు ఐఐటి ఖరగ్పూర్లో. తర్వాత వీళ్ళు దీనికి వెళ్ళిపోయారు, 415కి వెళ్ళిపోయారు. మరి ఐఐటి హైదరాబాద్కి వెళ్ళిపోయారు. తర్వాత వీళ్ళు ఐఐటి హైదరాబాదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి వెళ్ళిపోయి 875 వరకు వెళ్ళారు. ఐఐటి హైదరాబాద్ సిఎస్సి వచ్చేసి జనరల్ న్యూట్రల్ వచ్చేసి 656 ర్యాంక్ వరకు అయితే వచ్చింది. తర్వాత Indian IIT Hyderabad mathematics and computing 922 వరకు వచ్చారు. మరి IIT Kanpur 252, IIT Kanpur mathematics 990 వరకు అయితే. తర్వాత వీళ్ళు జనరల్ మద్రాస్ వెళ్ళిపోయారు. మద్రాస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 192, 415 వరకు వెళ్ళిపోయారు. ఐఐటి మద్రాసు కంప్యూటర్ సైన్స్లో 159. వీళ్ళు మద్రాసు సిఎస్సి, నాకు సిఎస్సి కావాలన్న వాళ్ళు 159 వరకు అయితే వచ్చేసారు. మరి Indian Institute of Technology CSC మద్రాస్లో 757 ర్యాంక్ వరకు వచ్చారు. ఐఐటి మద్రాస్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 838. ఐఐటి రూర్కీకి వెళ్ళిపోయారు సిఎస్సికి 481 ర్యాంక్కి. తర్వాత లాస్ట్ వచ్చి ఐఐటి గౌహతికి వెళ్ళిపోయారు వీళ్ళు 1000 లోపు ర్యాంక్స్ వాళ్ళు. Data science and artificial intelligence 895 ఉంది. తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ గౌహతిలో వచ్చేసి 623 ఉంది. ఇది తర్వాత రూర్కి, ఇది దీనికి ఇది ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్. మనం ఈడబ్ల్యూఎస్కి వెళ్దాం ఇప్పుడు. మరి దానికి వెళ్ళే ముందు మన mentorship ప్రోగ్రామ్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. కెరియర్ గైడెన్స్ ఇస్తున్నాము మనం. mentorship మరి ఎవరైతే ఓన్లీ JEE Advance, మీకు ఓన్లీ JoSAA కౌన్సిలింగ్ వాళ్ళకి 1750 రూపాయలు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. JEEలో సపోర్ట్ చేయడానికి మరి ఓన్లీ కౌన్సిలింగ్కి మాత్రం 1750 రూపాయలు ఓన్లీ కౌన్సిలింగ్. నాకు JEE plus all private యూనివర్సిటీ కౌన్సిలింగ్ అయితే 2500 రూపాయలు. JEE 2025 మరి ఏపీ తెలంగాణ వెబ్సైట్ కావాలన్నారు 3750 రూపాయలు అయితే కట్టండి. మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మనీ పంపిన మరి దీనికి తర్వాత నేను రికార్డ్ చేసేసుకుంటాను. ఈ నెంబర్కి మనీ పంపేసి మరి వాట్సాప్ కాల్స్తో మీరు ఏ టైంలోనైనా మరి మార్నింగ్ ఆఫ్టర్నూన్ 6 PM to 9 PMతో నాతో మాట్లాడవచ్చు. మరి టెక్స్ట్ మెసేజ్ అయితే ఎప్పుడైనా చేయొచ్చు. మీరు కావాల్సిన వాళ్ళు ఎక్కడ చేరలాదు, నేను సార్ మంచివాడు, మరి చేరాలనుకుంటే చేరవచ్చు. మరి this is not forcible. అంటే మరి నేను ఆల్రెడీ మన వీడియో చేస్తూ ఉంటారు కదా, మీరు కామెంట్స్ పెట్టినా నేను అప్డేట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది this not mandatory. If you are interested you can join. మరి నెక్స్ట్ ఓపెన్ అయిపోయింది ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే వీళ్ళు ఎక్కువ మంది మరి ఈడబ్ల్యూఎస్లో 1000 లోపు ర్యాంక్ వాళ్ళు అయితే భువనేశ్వర్ వెళ్ళిపోయారు. స్టార్టింగ్లో ఇక్కడ ఇది కూడా బాంబేలో వెళ్ళిపోయారు. మరి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఎవరికైతే ఆల్ ఇండియా 7th rank to 23 వస్తుందో మరి బాంబే వెళ్ళిపోయారు సిఎస్సికి. సిఎస్సి బాంబే ఫిమేల్ అయితే అమ్మాయిలు అయితే 79వ ర్యాంక్ వరకు వచ్చారు. వీళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్లో ఎకనామిక్స్, ఇక్కడ ఈ ఎలక్ట్రికల్ బాంబేని మాత్రం వదలతల్లా. బాంబేలో మరి ఏ కోర్సు వచ్చినా మహాప్రసాదం లాగా వీళ్ళు తీసుకుంటున్నారు. చూడండి ఇక్కడ బాంబేలో మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫస్ట్ మంచి ర్యాంక్స్ వాళ్ళందరూ బాంబే రావటం అయితే జరిగింది. బాంబే 567 ఇచ్చారు, 797 బాంబేలో ఎక్కువ మంది. మండీకి అయితే వెళ్ళారు. ఇక్కడ BTech in mathematics and computing 489, 591, 595 ఈ విధంగా మరి డేటా ఉంది. ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీలో అప్డేట్ అంటే వీళ్ళు 24 to 35 rank వాళ్ళు ఢిల్లీకి వెళ్ళిపోయారు. సేమ్ యాజ్ ఓపెన్లో ఎట్లాగ వెళ్ళారో నెక్స్ట్ ముందు బాంబే వెళ్ళారు, తర్వాత ఢిల్లీకి వెళ్ళారు. తర్వాత మరి దీనికి ముందు ఢిల్లీ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఇండోర్లో వెళ్ళదు. తర్వాత ఖరగ్పూర్ వెళ్ళారు వీళ్ళు. ఇక్కడ ఖరగ్పూర్ వెళ్ళారమ్మ. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ EWS 53, 67 Kharagpur వెళ్ళారు. ఖరగ్పూర్ వెళ్ళిన తర్వాత ఖరగ్పూర్లో కూడా మ్యాథమెటిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ఉంది, వీటికి కూడా వచ్చారు. ఇక్కడ కంట్రోల్ ఉంది. హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో మంచి 91 to 112 EWS rank వాళ్ళు ఇక్కడ కూడా వచ్చారు. ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ జాయిన్ అవటం జరిగింది. యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ సిఎస్సిలో అమ్మాయిలు అయితే 300, అమ్మాయిలకి చాలా తక్కువ మార్క్స్ వచ్చినా జస్ట్ క్వాలిఫై అయితే మీకు సీటు వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ. మరి ఐఐటి Indian Institute of Technology IIT హైదరాబాద్లో 773. వీళ్ళకి మంచి లక్కీ పర్సన్స్ అమ్మాయిలు అయితే. ఈసారి అమ్మాయిలు కూడా బాగా రాశారు. మరి అమ్మాయిలు కూడా మరి కాంపిటీషన్ అయితే పెరిగింది. ఐఐటి హైదరాబాద్లో మెకానికల్ చేరారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 416. మరి కాన్పూర్ వెళ్ళారమ్మ వీళ్ళు. టాప్ ర్యాంకర్స్ ఇక్కడ సింగిల్ డబల్ డిజిట్ వాళ్ళు ఏం చేశారు? Indian Institute of Technology CSC 2851 కాన్పూర్లో చేరటం అయితే జరిగింది. ఇక్కడ 500, 830 మద్రాసు వెళ్ళిపోయారు. మద్రాసులో ఈ తక్కువ చూడండి, మంచి మంచి టాపర్స్ అందరూ మద్రాసు వెళ్ళిపోయారు. మద్రాస్ సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే ఇక్కడ చేరారు మద్రాసులో. ఇక్కడ చూసినట్టయితే తర్వాత కంప్యూటర్ సైన్స్కి మద్రాసు వాళ్ళు ముందు కంప్యూటర్ సైన్స్ ఇది 1742 న్యూట్రల్ వాళ్ళు 109 టు 129కి ఇక్కడ చేరటం అనేది జరిగింది మద్రాసులో. ఐఐటి గాంధీనగర్ ఇచ్చారు. మరి గుజరాత్లో ఇది గుజరాత్ 700. Roorkee Indian Institute of Technology రూర్కీలో కూడా మంచి సింగిల్ డిజిట్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి వెళ్ళారు. 5690 వచ్చిన వాళ్ళు వెళ్ళటం అయితే జరిగింది. ధన్బాద్ ఇవి 1000 కాదు, వీళ్ళకి తక్కువ ర్యాంకింగ్ తీసుకోవాలన్నమాట. మరి ఈ పర్సంటేజ్ 1000 ఉంటే ఎక్కువ ఎక్కువ మంది వస్తారు. ఇది స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి. మనం ఓబీసీ ఎన్సీఎల్కి ఒకసారి ఓబీసీ ఎన్సీఎల్కి వెళదాం. మరి ఓబీసీ ఎన్సీఎల్లో జస్ట్ 500 మాత్రమే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆల్ ఇండియా ర్యాంకు ఎయిర్ 500 లోపు ఐఐటి బాంబేలో వెళ్ళిపోయారు. ఓబీసీ ఎన్సీఎల్లో కూడా అందరూ IIT Bombay computer science OBC NCL మరి 5 ర్యాంక్ 5 టు ర్యాంక్ 50 వరకు అయితే ఇక్కడికి రావటం అయితే జరిగింది. తర్వాత వీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ సిఎస్సి అమ్మాయిలకైతే మంచి లక్కీ చూడండి. ఇక్కడ 50 నుంచి మరి 274కి వచ్చారు. మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రికల్లో నెక్స్ట్ ఎలక్ట్రికలే చేరారు కొంతమంది. ఎలక్ట్రికల్ 325. తర్వాత ఢిల్లీ వెళ్ళిపోయారు చాలామంది కూడా ఢిల్లీ స్టూడెంట్స్. నాకు సిఎస్సి వాళ్ళకి సిఎస్ సపోజు వీళ్ళకి సపోజ్ ఎందుకు ఢిల్లీ వెళ్ళారంటే ఇక్కడ నాకు సపోజ్ ఇక్కడ ఢిల్లీ ఉంది 89 89 నాకు సిఎస్సి బాంబేలోనే కావాలన్నాడు ఆ స్టూడెంట్స్. మరి నాకు సిఎస్సి బాంబేలో అంటే అక్కడ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, మరి ఢిల్లీ వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఢిల్లీకి సిఎస్సిఏ కావాలనుకున్నవాడు ఢిల్లీ వెళ్ళిపోవడం జరిగింది. 39 to 89 starting open rank వచ్చి 39 80 89 ర్యాంకు. సిఎస్సి అమ్మాయిలు అయితే 300 అమ్మాయిలు అదృష్టవంతులు. 394 వచ్చినా వాళ్ళకి పెద్ద కాంపిటీషన్ లేదు. అబ్బాయిల్లో మాత్రం బాగా కాంపిటీషన్ ఉంది. తర్వాత మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఢిల్లీలోనే ఉన్నారు వీళ్ళందరూ 250 నుంచి 298. మరి ఖరగ్పూర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖరగ్పూర్లో ఏంటంటే కంప్యూటర్స్కి వచ్చారమ్మ, కంప్యూటర్స్కి వచ్చారు. కంప్యూటర్స్ తర్వాత 290. మరి తర్వాత వీళ్ళు వేరే చోటకి వెళ్ళిపోయి ఉంటారు. మీ ఇక్కడ వాళ్ళు ఏమో ఏఐ బ్రాంచ్ ఉంది, artificial intelligence machine learning only AI 308 to 412. Hyderabad వచ్చారు. హైదరాబాద్లో సిఎస్సి బ్రాంచ్కి 123 to 302. Hyderabad 123 to 302. ఇక్కడ ఐఐటి కాన్పూర్ వచ్చేసి 61 132. దీనికి సంబంధించిన మరి మద్రాస్ వెళ్ళిపోయారు వీళ్ళు. సిఎస్సి బ్రాంచ్ ఓబీసీ ఎన్సీల వాళ్ళు 18 to 82 Madras వెళ్ళిపోయారు. తర్వాత Indian institute electrical engineering 122 to 407 దీనికి రావటం జరిగింది. అంటే గౌహతికి వెళ్ళిపోయారు. గౌహతిని కూడా ప్రిఫరెన్స్ చేస్తున్నారు. గౌహతిలో సిఎస్సి బ్రాంచ్ 212 to 364. నాకు ఓన్లీ సిఎస్సి కావాలనుకున్నప్పుడు గౌహతికి వెళ్ళిపోయాడు. రూర్కీలో 165 టు ముందు రూర్కీ చూసుకున్నారమ్మ, రూర్కీ తర్వాత గౌహతికి వచ్చేసారు. మన ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అమ్మ. లైక్ చేస్తే మీకు కంపల్సరీగా డేటా మొత్తం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే mentorshipలో జాయిన్ అవుతారో నేను ఎన్ఐటికి సంబంధించిన డేటా ఉంది, IIT, triple IT, మరి GFTI, triple IT, IIT, NIT ఈ డేటా మరి ఇండివిజువల్గా సపోజ్ మీకు ఎప్పుడు మీకు ఏప్రిల్ 17న రిజల్ట్స్ వస్తాయి. ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నేను లైవ్ సెషన్ అయితే పెడతాను. ఆ లైవ్ సెషన్లో మీ ర్యాంక్ని బట్టి మీకు అప్పుడు సిఆర్ఎల్ ఇస్తారు కదా, మీకు సిఆర్ఎల్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీ ర్యాంక్ని బట్టి మీకు ఎక్కడ వస్తుంది సీట్ అని నేను చెప్తాను. మీరు మన mentorshipలో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా నేను పీడిఎఫ్ ఫైల్స్ మీ ర్యాంక్ని బట్టి సపోజ్ if you got అడ్వాన్స్లో ఒక 900 ర్యాంక్ వచ్చింది ఒక స్టూడెంట్స్కి, అతనికి మొత్తం పీడిఎఫ్ అని వాట్సాప్లో పంపిస్తాను. దాని ప్రకారం మీరు JoSAA కౌన్సిలింగ్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎంత ర్యాంక్ వచ్చినా కానీ ఈ యొక్క గైడెన్స్ లేనిదే మీరు మిస్గైడ్ అవుతారు, అది జాగ్రత్త. ఎందుకంటే మీ ఒక స్టూడెంట్స్కి బాంబే ఐఐటిలో వస్తుంది, కానీ అతను వెళ్ళి ఎక్కడ ఏ గౌహతిలోనో ఏ మండిలోనో చేరరు, కానీ అతను వేస్ట్ అయిపోద్ది. అందుకని మీరు చదవటం ఫస్ట్ మీకు ఫస్ట్ స్టెప్ అయిపోతుంది, మీరు మంచి ర్యాంక్ తెచ్చుకుంటారు, ఓకే. JoSAA కౌన్సిలింగ్లో మాత్రం మిస్టేక్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు. ఇప్పుడు ఎస్సీకి వెళదాం. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఒకసారి మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా మరి ఓపెన్లో అయితే 1000, ఎస్సీ స్టూడెంట్స్ కూడా జస్ట్ నేను 500 మాత్రమే తీసుకున్నాను. 500 చాలు, ఎందుకంటే మనకి టాప్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ చూడండి, ఇక్కడ క్లియర్గా మనం 500 తీసుకున్నాం కదా. ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, ఐఐటి బాంబేలో CSC engineering all India quota SC general neutral rank 1 SC 1 SC all India 32 rank వరకు రావడం జరిగింది. మరి ఐఏఎస్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ బాంబేలో సిఎస్సి అమ్మాయిలు అయితే 71 వచ్చింది. మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎకనామిక్స్లో 373 వరకు చేరాడు, 373 వరకు చేరాడు. తర్వాత ఈ 32 ఉంటుంది కదా, ఈ 33 స్టూడెంట్స్ వేరే చోటకి వెళ్ళాడు, ఢిల్లీకి వెళ్ళి ఉంటాడు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎస్సీ స్టూడెంట్స్ 196 to 368 రావటం. ఎస్సీ స్టూడెంట్స్ ఇది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 271 100. తర్వాత నాకు సిఎస్సి మరి మెకానికల్ ఇంజనీరింగ్ 476కు వచ్చేసింది. Institute of technology computer science ఢిల్లీకి వెళ్ళిపోయాడు. బాంబే తర్వాత వీడు నెక్స్ట్ ఢిల్లీయే ప్రిఫర్ చేస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళిపోయి 23 మరి ఓపెన్ స్టార్ట్ అయింది, 50 క్లోజ్ అయింది ర్యాంకింగ్. ర్యాంకు ఇది ఓపెనింగ్ ర్యాంక్, ఇది క్లోజింగ్ ర్యాంక్ అమ్మ. ఇది డేటాని రౌండ్ 5 డేటా, ఇది గుర్తుపెట్టుకుని రౌండ్ 5 డేటా తీసుకోవటం జరిగింది. మరి ఇది దీనిలో తర్వాత ఐఐటి ఢిల్లీలో 102 సిఎస్సి అమ్మాయిలకైతే 102 102 ర్యాంక్ వరకు అయితే వచ్చేసింది. మరి యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ ఢిల్లీలో కంప్యూటర్ సైన్స్ 5 ఇయర్స్, ఇది ఇంటిగ్రేటెడ్ కోర్సు, డ్యూయల్ డిగ్రీ, 80 ర్యాంక్ వరకు దీనికి చూజ్ చేసుకున్నారు. ఎవరైతే 4 ఇయర్స్ రాలాదో 5 ఇయర్స్కి వచ్చేసారు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఐఐటిలో కూడా మీకు 4 ఇయర్స్ రాకపోతే 5 ఇయర్స్కి వెళ్ళిపోయిన ఇబ్బంది ఏం లేదు. అదే మరి తర్వాత నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ ఫిమేల్ 169 ఢిల్లీ, electrical engineering 230. అంటే వీళ్ళు ఈ తర్వాత వాళ్ళు వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయి ఉంటారు, ఏ కాన్పూర్ వెళ్ళిపోయి ఉంటారు, చూద్దాం. 288 ర్యాంకు. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మన mentorshipలో జాయిన్ అయితే మరి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇచ్చేస్తాను ఇండివిజువల్గా, మరి మీతో మాట్లాడి పీడిఎఫ్ ఫైల్స్ డైరెక్ట్గా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక స్టూడెంట్స్ కూడా మిస్గైడ్ అవ్వద్దు. ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో ఒక స్టూడెంట్ కూడా మిస్గైడ్ అయ్యి మరి సీట్ మిస్ అవ్వద్దు. మీరు JoSAA కౌన్సిలింగ్ పర్ఫెక్ట్గా పక్కాగా పెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. JoSAA కౌన్సిలింగ్ చిన్న తప్పు చేసినా మీ సీటు పోయిద్ది. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఇక్కడ చేరు, mathematics 85, 169 SC students, university of technology SC students 185 రావటమే జరిగింది. ఇండోర్ వెళ్ళిపోయారు, ఇండోర్లో సిఎస్సికి వెళ్ళిపోయారు, 245 to 329. Kharagpur చూస్తే 243 ఆర్టిఫిషియల్ అని సిఎస్సికి వెళ్ళిపోయాడు. ఇక్కడ చూడండి ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఇది ఎస్సీ ర్యాంక్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఎస్సీకి వేరు, దేనిపై ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా ర్యాంక్స్ ఉంటాయి అన్నమాట, కేటగిరీ ర్యాంక్స్ ఉంటాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సిఎస్సికి వెళ్ళిపోయాడు. ఖరగ్పూర్లో ఫిమేల్కి 414, ఫిమేల్కి ఎప్పుడు అడ్వాంటేజ్. మరి IIT university of technology Kharagpur electrical electronics communication SC 309 rank వరకు అయితే జరిగింది. యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ వీళ్ళు ఐఐటి హైదరాబాద్లో ఏఐ 220 నుంచి 251 వచ్చింది.
ఏఈ మరి అమ్మాయిలకి 334 వాళ్ళకి advantage. Triple IT Hyderabad computer science and engineering neutral 93, 182 marks రావటం జరిగింది. Indian Institute of Technology computer science and engineering 386, IIT అమ్మాయిలకి 386, వాళ్ళకి ఎక్కువ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఐఐటి హైదరాబాద్లో దీనికి వెళ్ళినట్టున్నారు కొంతమంది. ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఐసీ డిజైన్ VLSI, ఇక్కడ VLSI course ఉంది, దీనికి వెళ్ళి ఉంటారు. 401 నుంచి 463కి. Institute of Technology mathematics CSC branch, ఇది కూడా మంచి బ్రాంచ్, దీనికి వెళ్ళారు. ఐఐటి కాన్పూర్లో CSC branch 55, single double digit ఇక్కడ. తర్వాత వీళ్ళు దీనికి వెళ్ళిపోయారు. ఐఐటి మెడ్రాస్కి వెళ్ళిపోయారు. మెడ్రాస్లో CSC branch, Madras CSC branch 36. Madras వెళ్ళిపోయిన తర్వాత కాన్పూర్ వచ్చినట్టున్నారు. తర్వాత గాంధీనగర్ వెళ్ళిపోయారు. రూర్కీలో సిఎస్సి బ్రాంచ్, రూర్కీలో సిఎస్సి బ్రాంచ్. ఏదైనా మహాప్రసాదం లాగానే మనం తీసుకోవాలి. ఇది డేటా. మరి ఈ ఓన్లీ సిఎస్సి బ్రాంచ్ చూడాలంటే మనం ఇట్లా చూడొచ్చు. ఇది ఇప్పుడు ఓన్లీ సిఎస్సి సెలెక్ట్ చేశాను. సిఎస్సి బేస్డ్ ఆన్ సిఎస్సి ఎక్కడ సెలెక్ట్ చేశానంటే ఇక్కడ చూడండి, బాంబే వెళ్ళిపోయారు, ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ తర్వాత ఇండోర్ వెళ్ళిపోయాడు వాడు సిఎస్సి కావాలని. వీడు ఇక్కడ నుంచి 102 నుంచి గ్యాప్ వచ్చింది కదా, వీడు ఇండోర్ ఈ మధ్యలో వాళ్ళు వేరే బ్రాంచ్లు బాంబేలో సెటిల్ అయిపోయిన ఉంటున్నారు. ఇది ఖరగ్పూర్ వెళ్ళాడు CSC branch, only CSC branch కావాలంటే కాన్పూర్, మద్రాస్ వెళ్ళారు 36 72 మద్రాస్ వెళ్ళటం జరిగింది. గాంధీనగర్, రూర్కి, వారణాసి, గౌహతి. ఓన్లీ సిఎస్సి, నాకు సిఎస్సి కావాలన్న వాళ్ళు. ఇప్పుడు ఎస్టీ స్టూడెంట్ అయితే ఒకసారి చెక్ చేద్దాం. ఎస్సీ స్టూడెంట్స్ మనము జస్ట్ ర్యాంక్ 250 తీసుకోవడం జరిగింది, ఎందుకంటే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి మనం 1000 ఏం పెట్టలేము. ఇక్కడ 250 ఐఐటి బాంబేలో జాయిన్ అయ్యాడు, computer science and mathematics, BS mathematics, అది 1 to 13 SC ST student. మరి ర్యాంక్ ఫస్ట్, ర్యాంక్ 13 వచ్చిన స్టూడెంట్స్ మరి ఐఐటి బాంబేలో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత ఐఐటి బాంబేలో ఎస్టీ మరి అమ్మాయిలు 40 ర్యాంక్ వరకు ఉంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఐఐటి బాంబేలో 222 బాంబే నుంచి చూజ్ చేసుకున్న తర్వాత ఎస్సీ స్టూడెంట్స్ కూడా మరి సివిల్ ఇంజనీరింగు ఇక్కడ కూడా వచ్చేసాడు. తర్వాత ఢిల్లీ వెళ్ళిపోయారు. ఢిల్లీలో సిఎస్సి 14 ర్యాంకు, ఇది 14 ర్యాంకు లాగా ఉంది, దీనికి కూడా వచ్చేసారు. దీనికి మెడ్రాసు, ఢిల్లీ, ఖరగ్పూర్ వెళ్ళిపోయారు. తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ ఐఐటి హైదరాబాద్లో సిఎస్సి బ్రాంచ్ వచ్చి 82కి వచ్చేసారు వీళ్ళు.
తర్వాత Kanpur electrical engineering, statistics and data science and Madras university of technology, Madras CSC వచ్చేసి 5వ ర్యాంక్ అమ్మ. ఇక్కడ చూడండి, ఆల్ ఇండియా 5వ ర్యాంకు సిఎస్సి స్టూడెంట్స్ వచ్చి ఎక్కువ ఎస్టీ స్టూడెంట్స్. మనకి JoSSA కౌన్సిలింగ్లో కౌన్సిలింగ్ మరి వెబ్ అది ఆప్షన్స్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆప్షన్స్ పెట్టుకోవాలంటే మనం హెల్ప్ చేస్తాం. కంప్లీట్ డేటా మన దగ్గర ఉంది కాబట్టి ఈ డేటా ప్రొవైడ్ చేసి మీకు పీడిఎఫ్ షేర్ చేస్తాం. మీకు వాట్సాప్లో everybody will get the PDF. మన ఛానల్లో mentorship అయితే జాయిన్ అవ్వండి. ST student only computer science మనం సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడంతా బాంబేకి వెళ్ళారు, ఢిల్లీకి వెళ్ళాడు, ఇండోర్కి వెళ్ళారు, ఖరగ్పూర్, హైదరాబాద్కి వెళ్ళారు, కాన్పూర్కి వెళ్ళారు, మెడ్రాస్ వెళ్ళారు. ఇది డేటా. గౌహతికి 74. ఇది ఎస్టీ స్టూడెంట్ ఇట్లా వెళ్ళటం అయితే జరిగింది. మరి ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టండి. మనం 17 తర్వాత, ఎందుకంటే JEE Advanced exam ఏమో మే 18th వస్తుందమ్మా. మే 18 తర్వాత మరి మీకు ఇది పెడతాను. తర్వాత మనకి ఎన్ఐటి డేటా, ఎన్ఐటి, ట్రిపుల్ IT మీకు ర్యాంకింగ్ వస్తుంది కదా, ట్రిపుల్ IT, GFTI మనకి ఏప్రిల్ 17 తర్వాత ఎగ్జాము రిజల్ట్స్ అయితే వస్తాయి. ఏప్రిల్ 17 నుంచి మనము డైలీ మనం లైవ్ ఛానల్ అయితే కండక్ట్ చేయబోతున్నాం. ఎక్కడ ఎవరెవరికి ఎక్కడ వస్తుంది, మరి ఒక లైవ్ సెషన్ ఒక హాఫ్ అన్ అవర్ డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 hour to half an hour మనం లైవ్ సెషన్ అయితే పెట్టబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్లో జాయిన్ అయితే నేను IIT cutoff ఎంత అవుతుంది, మరి అప్పటికి ఐఐటి ర్యాంకింగ్ రాదు కాబట్టి మనకి ఏప్రిల్ 17కి ఐఐటి రాదు, మనకి ఎన్ఐటి వస్తుంది, ట్రిపుల్ IT వస్తుంది, జిఎఫ్టి, ఈ మూడింటికి మీకు ఎక్కడెక్కడ సీట్స్ రావచ్చు అనేది నేను చెప్తాను, లైవ్లో చెప్తాను. దీనికి I'm not taking any money. మీకు కావాలంటే పీడిఎఫ్ డేటా కావాలంటే మన సబ్స్క్రైబ్ చేసుకోండి, mentorshipలో జాయిన్ అవ్వండి. నేను లైవ్లోకి వచ్చినప్పుడు మీ ర్యాంక్ చెప్పినప్పుడు నేను మీకు ఈ కాలేజీలో వస్తుందని నేను చెప్తాను. మీరు ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇక్కడక్కడ కాలేజీ లైవ్లోనే ఇమ్మీడియట్గా అప్పుడే మనం చెప్తూ ఉంటాం. మనం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. This is me Ravikumar sir. Subscribe please, subscribe, share and my channel. Signing off. Thank you. Bye.